Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కాకినాడ జిల్లా ఏలేశ్వరం నగర పంచాయతీ పరిధిలో ఉన్న పద్నాలుగు వార్డులలో కనకదుర్గమ్మ తల్లికి ప్రత్తిపాడు శాసన ఎమ్మెల్యే శ్రీమతి వరుపుల సత్యప్రభ రాజా మరియు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ భారీ మెజారిటీతో విజయం సాధించినందుకు ముత్యాలరాజు ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు దుర్గమ్మ తల్లికి నూటొక్క కొబ్బరికాయలు కొట్టి మొక్కుబడి చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో ఏలేశ్వరం నగర పంచాయతీ పరిధిలో ఉన్న తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు మూది నారాయణ స్వామి, ఏలేశ్వరం టౌన్ తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్లు పెండ్రా శ్రీను, రాయుడు చిన్న, యండగుండి నాగబాబు, అనంతరపు రాజు, కోనాల వెంకట్రమణ, కిలారి రామచంద్రరావు, శంకాని బాబ్జీ, మామిడి లలిత, బూరుల సత్తిబాబు, భారీ సంఖ్యలో పద్నాలుగు వార్డుల మహిళలు, కార్యకర్తలు కంచుబోయిన నాగేశ్వరరావు, నందుకం సత్తిబాబు, నల్లల రాజు, ఎర్రా అప్పారావు మరియు తెలుగుదేశం పార్టీ అభిమానులు పాల్గొని కేక్ కటింగ్ చేయడం జరిగింది.
శాంతమైన తల్లి కనకదుర్గమ్మ తల్లి అంటే అమ్మా తాగు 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 తెత్త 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 తాగు తాగు తాగమ్మ. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
వరుపుల సత్యప్రభ రాజా గారి నాయకత్వం, వరుపుల సత్యప్రభ రాజా గారి నాయకత్వం, వరుపుల సత్యప్రభ రాజా గారి నాయకత్వం.
జై టీడీపీ, జై టీడీపీ, జై టీడీపీ. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, సత్యప్రభరాజు గారి నాయకత్వం, సత్యప్రభరాజు గారి నాయకత్వం, సత్యప్రభరాజు గారి నాయకత్వం. జై టీడీపీ, జై టీడీపీ, జై టీడీపీ.
ఇలా తిప్పుకోవాలి,
ఇలా తిప్పాలి అప్పుడు ఇంకా అలాగే పట్టుకుంటాను అది.
అంటే కనబడదాం కనబడదు.
జై దుర్గా భవాని, జై దుర్గా భవాని, జై దుర్గా భవాని. నీళ్ళు తీసేయండి, నీళ్ళు తీసేయండి. రాజు మీరు పట్టండి.
జై దుర్గా భవానికి, జై దుర్గా భవానికి, జై దుర్గా భవానికి.
గారు
శంకరన్న అడ్రాకో.
ఒకటి చేతి పెట్టండి.
నాలుగు గారు
ఒకటి చేతి పెట్టి.
అమ్మా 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 అయ్యా కొంచెం తెలుసు. తీస్తున్నాను. నువ్వు ఫోటోలు తీయ, ఫోటోలు తీయ.
ఎప్పుడు వచ్చి కొబ్బరికాయలు కొడతారు? ఏమైపోయిందండి? కావాలి కదా, సరే ఉంటా ఉంటా.
జరగండి, కొట్టేసిన జరిగితే దిష్టి బాగుంది. అలాంటి పెట్టుకోవాలి. జై దేవి దుర్గా భవానీకి, జై దేవి దుర్గా భవానీకి. బాబు మన వాళ్ళందరూ కొట్టాలా?
మీరు కొడితే తెస్తాం కొబ్బరికాయ, మీరు కొట్టండి మేము తెస్తాం. కొట్టండి కొబ్బరికాయ.